ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఇన్న లిల్ ముత్తఖీన మఫాజా హదాయిక వఅనాబన్ వకవాయిబ అత్రాబా వకఅసన్ దిహాకా లా యస్మఊన ఫీహా లగ్వం వలా కిజ్జాబా జజాఅం మిర్ రబ్బిక వఅతాఅన్ హిసాబా. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన సృష్టికర్త అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు అల్లాహ్ మనందరిపై శుభాలను శాంతిని కురిపించునుగాక, ఆమీన్. ఇంతవరకు మనము మానవులందరి కోసము విశ్వప్రభువు తన చివరి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై నేటికి సుమారు పదిహేను వందల సంవత్సరాలకు పూర్వం అవతరింపజేసినటువంటి చివరి మార్గదర్శక దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి డెబ్బై ఎనిమిదవ అధ్యాయం నుండి ముప్పై ఒకటి నుండి ముప్పై ఐదు వాక్యాల అరబ్బీ మూలంను విన్నాము. మరి నిన్న మనము విన్నటువంటి వాక్యాల్లో నరకం యొక్క ప్రస్తావన, నరకంలో సత్య ధిక్కారులకు లభించే శిక్షలు, వారు పడే యాతనలు, వీటి గురించి మనము వినడం జరిగింది. మరి ఈరోజు విన్నటువంటి వాక్యాలు ప్రధానంగా స్వర్గవాసులను గురించి, స్వర్గంలో లభించే ఆ సౌకర్యాలు, ఆ సంతోషాలను గురించి దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఎప్పుడైతే నరకాన్ని గురించి ప్రస్తావించి మనిషిని భయపెడతాడో వెంటనే స్వర్గపు సుఖాలను, ఆనందాలను గురించి కూడా దైవం తెలియజేసి మరి మనిషిని వాటి వైపు అంటే స్వర్గాన్ని సాధించే విధంగా కృషి చేసేలాగా మరి ప్రోత్సాహాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. చూడండి, దైవం తెలియజేస్తున్నాడు, నిశ్చయంగా భయభక్తులు గల వారి కొరకు గొప్ప సాఫల్య స్థానం ఉన్నది అంటున్నాడు. స్వర్గం ఎవరికి? ఎవరైతే భయభక్తుల వైఖరిని అవలంబిస్తారో, అంటే ఎవరైతే ఈ ప్రపంచంలో దైవం పట్ల భీతితోటి, భయంతో పరలోకంలో తాను ఎదుర్కొనే ఆ తీర్పు దినాన్ని గురించి ఎవరైతే భయపడుతూ ఉంటారో, దైవం యొక్క శిక్షను శిక్షను జ్ఞాపకం తెచ్చుకుని ఎవరైతే మరి భయపడుతూ ఉంటారో అటువంటి వారి కొరకు ఒక మహత్తరమైనటువంటి సాఫల్య స్థానం ఉన్నది, అదే స్వర్గం అంటున్నాడు.
మహాశైలారా, మరొక సందర్భంలో దైవం అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్లో తెలియజేస్తాడు, అం హసిబుతుం అన్ తద్ఖులుల్ జన్న అంటాడు. మీరు స్వర్గంలో ఇట్టే ప్రవేశించేయాలని కోరుకుంటున్నారా అంటున్నాడు. కాబట్టి అత్యంత తేలికగా లభించేది కాదు అది స్వర్గం అనేది. దానికోసము మీరు మీ మనోకాంక్షల యొక్క దాస్యాన్ని వీడవలసి ఉంటుంది. మనసును రంజింపజేసే ఈ ప్రపంచపు తళుకు బెలుకులను మీరు విడిచిపెట్టవలసి ఉంటుంది. దైవం నిర్ణయించినటువంటి హద్దులకు లోబడి మీ జీవితాన్ని గడపవలసి ఉంటుంది. మరి అటువంటి ఎవరైతే తమ మనస్సులను నియంత్రణలో పెట్టుకుంటారో, కోరికలను నియంత్రణలో పెట్టుకుంటారో అటువంటి వారి కొరకే ఆ స్వర్గం అనేది అంటున్నాడు. మరి అక్కడ ఉద్యానవనాలు అంటే తోటలు, ద్రాక్ష తోటలు, ఇంకా అనేకమైనటువంటి మీ మనస్సును రంజింపజేసే విషయాలన్నీ కూడా అక్కడ ఉంటాయి అని చెప్పడం జరిగింది. మహాశిలారా, మరొక సందర్భంలో దైవం చెప్తాడు, ఫలా తఅలము నఫ్సుమ్మ ఉఖ్ఫియ లహుం మిన్ ఖుర్రతి అయునిన్ అంటాడు. మీ మనస్సును రంజింపచేసే ఎటువంటి విషయాలు నేను స్వర్గంలో పెట్టానో వాటి గురించి ఇంతవరకు ఏ కన్ను చూడలేదు, ఏ మనస్సు కూడా ఆలోచించలేదు అంటాడు. మహాశైలారా, స్వర్గం యొక్క వర్ణన అంతిమ దైవ గ్రంథం ఖురాన్లో కొన్ని సందర్భాల్లో కొంతమేరకు చేయడం జరిగింది. కానీ పూర్తి స్వర్గం యొక్క వర్ణన మనం ఎంత మాత్రం కూడా దానిని ఆలోచించలేము. మనిషి ఆలోచనలకు ఊహలకు అతీతంగా ఉండేది. కాబట్టి మహాశైలారా, కొంచెం వరకు దైవం తెలియజేస్తాడు. అందులో ప్రధానంగా మీకు ఒకటి శాశ్వతమైనటువంటి జీవితం లభిస్తుంది. అంటే ఏ విధంగా అయితే ఈ ప్రపంచం తాత్కాలికమైనటువంటి ప్రపంచము, మీరు ఎంత కష్టపడినా ఎంత సంపాదించినా ఒక రోజున అన్నీ కూడా విడిచిపెట్టి వెళ్ళవలసినటువంటి ప్రపంచం ఇది. నా దగ్గర ఎంత డబ్బు ఉన్నది, నేను మరికొంతకాలం ఉంటాను అంటే ఇక్కడ అటువంటి పరిస్థితి ఏమి కూడా ఉండదు. ఎటువంటి వాడైనా కూడా, ఆ దేశానికి రాజైనా కూడా, కటిక నిరుపేదైనప్పటికీ కూడా అతను సమస్తాన్ని కూడా విడిచిపెట్టి వెళ్ళవలసి ఉంటుంది. ఏ విధంగా అయితే మనిషి పుట్టడం జరిగిందో, ఏ విధంగా అయితే ఒంటరిగా దిశమనులతోటి, అంటే కనీసం బట్టలు కూడా లేకుండా ఏ విధంగా అయితే మనిషి పుట్టాడో అదే విధమైనటువంటి అవతారంతో అతను దైవం ముందు హాజరవుతాడు. దైవం అదే తెలియజేస్తాడు, మిమ్మల్ని నేను మొట్టమొదటిసారిగా పుట్టించిన విధంగా ఈ రోజు నా ముందు హాజరయ్యారు కదా, మీరు మీ ప్రపంచంలో సంపాదించుకున్నదంతా కూడా అక్కడే విడిచిపెట్టి వచ్చేశారు. మీ ఆస్తిపాస్తులు కానీ, మీ డబ్బు దర్పాలు కానీ, ప్రపంచంలో ఉన్నప్పుడు పూటకొక డ్రెస్సు వేసుకుంటాం మనం, కానీ అక్కడ దైవం ముందు హాజరయ్యే సమయాన్న ఒంటి మీద నూలు పోగు కూడా ఉండనటువంటి పరిస్థితి ఉంటుంది మహాశైలారా.
అక్కడ డబ్బు దర్పాలకు ఏమాత్రం కూడా ఆస్కారం లేనటువంటి ప్రదేశము. ఇంకా దైవం తెలియజేస్తాడు, ప్రపంచంలో మీ వెంట చాలామంది మార్బలం ఉండేది, వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు సమాధానం చెప్తారు, వాళ్ళందరూ మా నుండి విడిపోయారు ఓ దైవమా, మేము మరి ఏమరపాట్లో పడిపోయి ఉన్నాము, మాకు తెలిసింది కాదు. కానీ ఆ రోజున మనిషి బాధపడడం వలన ఏ విధమైనటువంటి ప్రయోజనం ఉండదు. మహాశైలారా, ఇంకా దైవం తెలియజేస్తున్నాడు, అక్కడ ఒకవేళ మీ భార్య బిడ్డలలో వారు కూడా సత్యాన్ని అనుసరించినట్లయితే మరి మీ అందరినీ కూడా కలిపి నేను స్వర్గంలో నివస నివసింపజేస్తాను అంటున్నాడు. మహాశైలారా, ఇంత గొప్ప శుభవార్త మనం ఎక్కడ కూడా వినం. ఎందుకంటే మనిషి ఈ ప్రపంచంలో ఎక్కువగా ప్రేమించేది తన భార్య బిడ్డల్ని. వాళ్ళ కోసం సర్వస్వం కూడా త్యాగం చేయడం కోసం అతను ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అటువంటిది వాళ్ళు దూరమైపోతే ఆ బాధ మరి ఎవరు కూడా దాన్ని అనుభవించలేరు. అంత భయంకరమైనటువంటి ఆ ఎడబాటు అతను అతనికి ఒక్కనికి మాత్రమే తెలుస్తుంది. మరి అటువంటిది మహాశిలరా, విడిపోయినటువంటి తన భార్య బిడ్డలు, శాశ్వతంగా దూరం అయిపోయినటువంటి తన భార్య బిడ్డలు, తన తల్లిదండ్రులు, తన బంధుమిత్రులు అందరూ కూడా ఒకే చోట తిరిగి కలవడం అనేది అది ఎంత గొప్ప శుభవార్త చూడండి. అటువంటి శుభవార్తను దైవం ఇస్తున్నాడు. అయితే ఒక కండిషన్ ఏం పెడుతున్నాడు అంటే, మీరు సత్య మార్గంలో అనుసరించాలి, సత్య మార్గంలోనికి వెళ్ళాలి, దైవం ఒక్కడే అన్న సత్యాన్ని మీ జీవితంలో మీరు అనుసరించాలి. మీ బంధుమిత్రులు, మీ తల్లిదండ్రులు, మీ భార్య బిడ్డలు కూడా అనుసరించినట్లయితే, ఎందుకంటే స్వర్గంలో ప్రవేశించడానికి ఒక క్వాలిఫికేషన్, ఒక అర్హత ఏమిటి? దైవం ఒక్కడే అని విశ్వసించడం. ఇది లేకుండా మనం ఎన్ని మంచి పనులు చేసినా మహాశైలరా, దానికి తగ్గ ప్రతిఫలాన్ని ప్రపంచంలో డబ్బు దర్పాల రూపంలో, పేరు ప్రఖ్యాతుల రూపంలో ఇక్కడే ఇచ్చేస్తాడు. ప్రళయ దినాన ఏ విధమైనటువంటి పుణ్యాలు కూడా మనిషి పొందలేడు. కాబట్టి మనము చేసినటువంటి పుణ్యాలు సాఫల్యం పొందాలి అంటే దైవం ఒక్కడే అన్న ఆ విశ్వాసం ప్రధానంగా మనలో ఉండాలి. ఒకవేళ మీరు దైవం ఒక్కడే అన్న విశ్వాసాన్ని మీరు కలిగి ఉన్నట్లయితే మీ అందరిని కూడా నేను కలిపి తిరిగి పరలోకంలో స్వర్గంలో కలుపుతాను. అక్కడ ప్రపంచంలో మాదిరిగా మీరు విడిపోవడం అనేది ఉండదు, శాశ్వతంగా కలిసి ఉంటారు అని చెప్పడం జరిగింది. ఇంకా దైవ ప్రవక్త తెలియజేశారు, కులు లా ఇలాహ ఇల్లల్లాహ్ తుఫ్లిహూన్ అన్నారు. మీరు దైవం ఒక్కడే అని విశ్వసించండి, సాఫల్యాన్ని అంటే స్వర్గాన్ని పొందండి అన్నారు.
ఒక వ్యక్తి దైవ ప్రవక్త వద్దకు వచ్చి, ఓ ప్రవక్త, నాకు ఒక చక్కటి విషయం చెప్పండి, ఎందుకంటే ఆ విషయాన్ని నేను అనుసరించి ఇంక స్వర్గంలోకి వెళ్ళిపోవాలి, తేలికైనటువంటి ఒక విషయం చెప్పండి అని చెప్పడం జరిగింది. దైవం దైవ ప్రవక్త తెలియజేశారు, కూలు లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అస్తఖిమ్, నీవు దైవం ఒక్కడే అని చెప్పి దానిపై స్థిరంగా నిలబడు. నీ మరణం వరకు కూడా, నీ చివరి శ్వాస వరకు కూడా దైవం ఒక్కడే అన్న ఆ విశ్వాసం మీద నిలబడు, అది నిన్ను స్వర్గానికి తీసుకువెళ్తుంది అని చెప్పడం జరిగింది. మహాశిలారా, ఇంకా దైవం తెలియజేస్తున్నాడు, అక్కడ ఏ విధమైనటువంటి వ్యర్థ విషయాలు కానీ అసత్యాలు కానీ మీరు వినరు. ఎందుకంటే ప్రపంచంలో అంతా కూడా అనవసరమైనటువంటి వ్యవహారాలు ఉంటాయి, అసత్యాలు, అనేకమైనటువంటి అపోహలు ఈ ప్రపంచంలో చోటు చేసుకుని ఉంటాయి. కానీ పరలోకంలో స్వర్గంలో అంత సవ్యమైన మాటే వింటారు. చెడు కానీ తప్పు కానీ ఏ విధంగా అక్కడ కూడా కనబడదు మహాశలారా. అక్కడ ఏ విధమైనటువంటి వ్యర్థ విషయాలు, వేస్ట్ విషయాలు ఏమి కూడా మీరు వినరు. అంత సవ్యమైనటువంటి మాటలే వింటారు. అసత్యం అనేది ఎంత మాత్రం కూడా అక్కడ వినబడదు, అంతా సత్యమే. మహాశైలారా, ప్రపంచంలో మనం ఎక్కువగా అసత్యాన్ని చూస్తున్నాము. సత్యం ఎక్కడో మరుగున పడిపోయి ఉంటుంది. ఉదాహరణకు ఎక్కడో ఒక బాంబు పేలింది అని చెప్పేసి మనకు వార్త వస్తుంది. వెంటనే పేపర్లో పలానా వర్గం వారు ఆ బాంబులు వేసి చంపేశారు అని చెప్పేసి మనకు వస్తుంది. వాస్తవానికి ఆ విధంగా జరిగి ఉండదు. ఈ విధంగా ఒక అసత్యము, ఒక అపోహ ప్రపంచంలో చోటు చేసుకుని మహాశిల తర్వాత ఎప్పుడో తెలుస్తుంది అది పలానా వాళ్ళు కాదు ఇంకొకళ్ళు చేశారు అని చెప్పేసి. కానీ ఈలోపు మనుషులందరికీ కూడా పేపర్ల ద్వారా, టీవీల ద్వారా ఒక రకమైనటువంటి సమాచారం వచ్చేస్తుంది, పలానా వర్గం వారు ఈ విధంగా చేశారు అని. అందరు కూడా వాళ్లే చేశారు అని చెప్పేసి ఈ విధంగా అపోహలు, అసత్యంలో ఉంటారు. కానీ కొంతకాలానికి తెలుస్తుంది అది వాళ్ళు చేశారు, చేసింది కాదు వేరే వారు చేశారు అని చెప్పేసి. ఈ విధంగా ఈ ప్రపంచమంతా కూడా ఈ రోజున అసత్యం అసత్యం రాజ్యం ఏలుతుంది. అసత్యంలోని మనిషి అదే నిజమనుకుని ఈ విధంగా అసత్యాన్ని నమ్మి ముందుకు వెళ్తున్నాడు. కానీ పరలోకంలో ప్రళయ దినాన్న స్వర్గంలో మహాశలరా అసత్యం అనే మాటే కనబడదు, అంత సత్యమే. ఏదైతే అతను సత్యంగా భావించాడో అది అసత్యంగా అతను కనబడుతుంది. అక్కడ ఏదైతే ఇక్కడ అసత్యం అని భావించాడో అది సత్యంగా కనబడుతుంది. ఎందుకంటే సత్యాసత్యాలన్నీ కూడా బట్టబయలయ్యే రోజు ప్రళయ దినము. ఇంకా దైవం తెలియజేస్తున్నాడు, నీ ప్రభు తరపు నుండి లభించే ప్రతిఫలం ఇది, ఎంతో బహుమానము, ఎంతో చాలినంత బహుమానము ఆయన నీకు ప్రసాదిస్తాడు. దయామయుడైనటువంటి దేవుని తరపు నుండి ఇవన్నీ కూడా మీకు లభిస్తాయి అంటున్నాడు. ఎందుకంటే ఆయన భూమి ఆకాశాలు రెండింటికి కూడా యజమాని.
మహాశైలారా, మరి ఇవి కొన్ని సౌకర్యాలు దైవము స్వర్గవాసికి ఏ విధమైనటువంటి ఆతిథ్యం లభిస్తుందో అక్కడ చెప్పడం జరిగింది. మరి ఇంకా చాలా సందర్భాల్లో అనేకమైనటువంటి వివరణ మనకి స్వర్గాన్ని గురించి ఇవ్వడం జరిగింది. సందర్భం వచ్చినట్లు వచ్చినప్పుడు మనము వాటి గురించి మాట్లాడుకుందాము. మరి ఈరోజు ఏదైతే విషయాలు మనం విన్నామో వీటిపై ఆలోచన చేసి మరి మన మరి వీటి ఆచరించి ఆచరించే సద్భాగ్యాన్ని దైవం మనందరికీ ప్రసాదించుగాక. మనందరికీ కూడా దైవము స్వర్గాన్ని స్వర్గానికి పోయే మార్గాన్ని అనుసరించే కృషిని మనము చేసే విధంగా మనందరి మనసులను దైవము విప్పుగాక. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.